Hi అండి, welcome to my channel Sri Siva Ganga three six nine. బీరకాయ పచ్చడిని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బీరకాయ హెల్త్కు చాలా మంచిదండి. ఇది పత్తి ఉన్న వాళ్ళు కూడా అయితే తినవచ్చు, బాలింతలు కూడా అయితే ఎక్కువగా పెడతారు. మిల్క్ ప్రొటెక్షన్ ఎక్కువగా జరుగుతుంది బీరకాయ తినడం వల్ల అయితే. బీరకాయలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అందువలన డైజెషన్ ప్రాబ్లం కూడా అయితే ఉండదండి. హెల్త్కు చాలా మంచిది. ఇందులో మనకి ఆరోగ్యానికి కావాల్సిన పోషకాలు అయితే ఉంటాయి. ఐరన్, మెగ్నీషియము, పొటాషియము, కాల్షియము అన్నీ కూడా అయితే ఉంటాయండి ఇందులో. ఇక్కడ పచ్చడికి ఒక బీరకాయ అయితే తీసుకుంటున్నాను. ఇలాగ కళ్ళు ఉంటాయి కదండి, అవి అయితే పీల్ చేసుకోవాలి. బీరకాయ తొక్కు తీసేయకూడదండి. ఇలాగ బ్యాండిల్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ అలాగా ధనియాలు వేసుకొని, హాఫ్ స్పూను జీలకర్ర అయితే వేసుకొని ఇవి దోరగా అయితే వేయించుకొని పక్కకు తీసుకోవాలి. బీరకాయ పచ్చడికైతే మనము తొక్కు తీయాల్సిన అవసరం లేదండి, పీచు పదార్థం అయితే ఉంటుంది. బీరకాయ తొక్కులో కూడా అయితే మనకి చాలా మంచిది హెల్త్కి. ఇలాగా ఇవి కొంచెం దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బ్యాండిల్లో అయితే ఇలాగ కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ అలాగా ఉద్దిపప్పు వేసుకోవాలి. వన్ స్పూను శనగపప్పు వేసుకోవాలి. ఇందులోనే పది శనగ్గింజలు కూడా అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఎప్పుడు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవడం వల్ల పప్పులు అనేటివి లోపల వరకు వేగి మనకి మంచి స్మెల్ అయితే వస్తాయి. కర్రీ కానీ పచ్చడి కానీ ఏదైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి కూడా ఇప్పుడు పక్కకు తీసుకొని ఇందులోనే టూ స్పూన్స్ అలాగా ఆయిల్ వేసుకొని ఒక పది పచ్చిమిర్చిని అయితే ఇలాగా నేను తుంచి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు బీరకాయనైతే ఇలాగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, తొందరగానే అయితే మగ్గిపోతాయి. ఇలాగా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే మనకి బీరకాయ అనేది తొందరగా అయితే మగ్గిపోతుంది. చూడండి, చాలా ఫాస్ట్గా అయితే మెత్తబడిపోతాయి ముక్కలైతే. లేత బీరకాయ తీసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలాగా బీరకాయ ఎప్పుడు కూడా మనము ఒక ముక్క తిని చూడాలండి. అది చేదుంటే మనము అసలు కర్రీ అనేది చేసుకోకూడదు. మనకి పచ్చిదే తిని చూస్తే తెలుస్తుంది. ఇలాగా ఇందులోనే రెండు టమాటాలను కూడా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. పచ్చడికి వేసుకునేటప్పుడు మనము టమాటాలు అనేటివి మరీ మెత్తగా కాకుండా కొంచెము దొరగా ఉన్న టమోటాలను వేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే తగినంత ఉప్పు కూడా అయితే వేసేసానండి. ఇలాగ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు మూత తీసుకుంటూ వేపుకుంటూ అయితే ఉండాలి, అడుగంటకుండా. ఇలాగా టమోటాలను అయితే వేగిన తర్వాత ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక పిరికడు కొత్తిమీరను కూడా కొంచెం కట్ చేసి అయితే వేసుకుంటున్నాను కాడలతో సహా అయితే. ఇది ఒక టూ మినిట్స్ పాటు వేగితే చాలండి, మరి మెత్తగా అయితే ఏం వేగాల్సిన అవసరం లేదు కొత్తిమీర అనేది. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా అయితే వేసుకుంటున్నాను. లాస్ట్లో ఇలాగా కొంచెము కరివేపాకు కూడా అయితే వేసుకున్నానండి, ఫ్రెష్గా అయితే ఉన్నింది ఇంట్లో. ఇలాగా అన్నీ వేసుకోవడం వల్ల పిల్లలు మనకి మిక్సీ పట్టేస్తాం కదా పచ్చడి అనేది, రోట్లో వీలైతే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇలాగా పచ్చడి దంచి పెట్టడం వల్ల కరివేపాకు అయ్యి తీసి పక్కన పెట్టుకున్నా ఉంటారు కదా, అందువల్ల నేను ఇందులో కొంచెం కరివేపాకు కూడా అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా వేపుకున్నటువంటి పప్పులు, ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి కొంచెం బరగ్గా అయితే. ఇలాగా ఇందులోనే ఇప్పుడు వేయించి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలను, టమాటా ముక్కలను అన్నింటినీ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలాగా కొంచెం మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇందులోనే ఒక ఆనియన్ కూడా అయితే సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే నేను తిరగబాత పెట్టేటప్పుడు అయితే వేసుకుంటాను. ఇలాగా బ్యాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, నాలుగు ఎండుమిరపకాయలను, కొద్దిగా కరివేపాకును అయితే వేసుకొని వేపుకోవాలండి. ఇలాగా తిరగబాత అయితే వేగిన తర్వాత ఇందులోనే ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రాయలసీమ సైడ్ అయితే పచ్చడిలో కంపల్సరీ ఆనియన్ అయితే ఉండాలండి, లేదంటే తినరు. ఇలాగ ఆనియన్ వేసిన వెంటనే మనకి చిన్న చిన్న ముక్కలుగా అయితే విడిపోతాయి. ఇప్పుడు ఇందులో పచ్చడి అయితే వేసేసుకోవాలి. మనకి గట్టిగా ఉందనుకుంటే పచ్చడి ఒక టూ స్పూన్స్ అలాగా వాటర్ వేసుకోవచ్చు, లేదంటే ఇలాగనే కలుపుకోవచ్చండి. ఈ పచ్చడి అయితే ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి. బీరకాయ పచ్చడి ఈ విధంగా చేసుకున్నాం అనుకో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా వేడివేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకొని పేరుకున్నటువంటి నెయ్యి అయితే వేసుకుంటున్నానండి కొంచెము. ఇలాగా కలుపుకొని అయితే తింటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మామూలుగా నేను నెయ్యి అయితే సపరేట్గా కరగబెట్టి వేస్తాను, కానీ ఇక్కడ అన్నము చాలా వేడిగా అయితే ఉంది. ఇలాగా పేరుకున్న నెయ్యి వేసినా సరే మనకి కరిగిపోతుందండి. ఇలాగా ఈ పచ్చడి రైస్ లేక కానీ మనకి దోశలేకైనా సరే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. ఇలాగా అన్నీ కలిపేసి మిక్సీ పట్టడం వల్ల మనకి పిల్లలకి పెట్టినా కూడా హెల్తీగా అయితే ఉంటారండి. మనకి కర్రీ చేసినప్పుడు ముక్కలు ఒక్కొక్కసారి పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా.